అమ్మాయిలు చాలా వేగంగా మారిపోతారు అంటే ఏమో అనుకుంటాం, కానీ కొంతమంది హీరోయిన్లను చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది. నిన్న మొన్నటి వరకు ఒకలాగున్న హీరోయిన్స్ ఒక్కసారిగా పూర్తిగా మారిపోతూ ఉంటారు. కావాలంటే నివేద థామస్ని తీసుకోండి. జెంటల్మన్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన ఈ భామ నిన్ను కోరి, జైలవకుశ, వకీల్ సాబ్ లాంటి సినిమాలతో ఇక్కడ కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంది. గతంతో పోలిస్తే ఇప్పుడు నివేద తెలుగులో పెద్దగా కనిపించడం లేదు. గతేడాది ఈమె నటించిన 35 సినిమా విడుదలైంది. అందులో ఆమె నటనకు విమర్శకుల ప్రశంసలు వచ్చాయి. అంతేకాదు, తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ లో 35 సినిమాకు అవార్డ్స్ కూడా బాగానే వచ్చాయి. ఆమెకు ఉత్తమ నటి అవార్డు వచ్చింది. ఈ క్రమంలోనే గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ కు నివేద థామస్ వచ్చింది. ఆమెను చూసిన అభిమానులందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఒకప్పుడు మనం చూసిన నివేద ఈమెనా అంటూ ముక్కున వేలేసుకున్నారు. ఆ రేంజ్ లో మారిపోయింది ఈ భామ. అమ్మాయిలు బరువు పెరగడం చిన్న విషయమే, అందులో పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ నివేద థామస్ మాత్రం ఊహించనంతగా బరువు పెరిగిపోయింది. ఆమెను ప్రస్తుతం చూసిన వాళ్ళందరూ అక్కడున్నది నివేద అని గుర్తుపట్టడానికి చాలా సమయం పట్టింది. ఆమె ఆ స్థాయిలో మారిపోవడానికి గల కారణం అమ్మాయిల్లో మామూలుగా ఉండే హార్మోన్ చేంజ్. గతంలో ఇదే ప్రశ్న ఆమెను ఒకసారి మీడియా వాళ్ళు అడిగితే దానికి చాలా సీరియస్ అయింది నివేద థామస్. అన్నింటికంటే ముఖ్యంగా ఆ ప్రశ్న అడిగింది ఒక లేడీ కావడంతో ఆమె ఇంకా అసంతృప్తిగా ఫీల్ అయింది. మీరు ఒక అమ్మాయి అయ్యుండి ఈ క్వశ్చన్ ఇంకొక అమ్మాయిని ఎలా అడుగుతారు అంటూ బాగా సీరియస్ అయింది నివేద. ఒక అమ్మాయి ఉన్నట్టుండి ఎందుకు లావు అవుతారనే విషయం మీకు తెలియదా? నాకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవు, మీరు అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నాను. హార్మోనల్ మార్పులు అనేవి అమ్మాయిల్లో సహజం, దానివల్ల కొన్నిసార్లు బరువు పెరుగుతూ ఉంటారు. ఇంత చిన్న లాజిక్ కూడా మీకు తెలియదా అంటూ సమాధానం ఇచ్చింది నివేద. గతంతో పోలిస్తే ఇప్పుడు ఇంకా బరువు పెరిగిపోయింది. అందుకే అభిమానులు ఆమెను చూసి షాక్ అవుతున్నారు. బొద్దుగా ఉన్నా కూడా చాలా ముద్దుగా ఉంది అంటూ కామెంట్ కూడా చేస్తున్నారు. కొంతమంది అమ్మాయిలు సన్నగా ఉంటే అస్సలు బాగోరు. నివేద థామస్ కూడా అంతే. ముందు నుంచి కూడా ఈమె బొద్దుగానే కనిపించి అందరినీ అలరించింది. ఇప్పుడు కాస్త బరువు పెరిగిందనే మాటే కానీ చూడ్డానికి ఇప్పటికీ మొహంలో కళ అలాగే ఉంది అంటున్నారు అభిమానులు. మంచి కథ వస్తే తెలుగులో నటించడానికి తనకి ఎలాంటి అభ్యంతరం లేదని, కాకపోతే కథ తన వరకు రావడం లేదు అంటుంది ఈమె. అందుకే లాంగ్ గ్యాప్ తప్పట్లేదు అంటుంది నివేద థామస్. చేసిన అన్ని సినిమాలలో మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్న ఈ భామ మళ్ళీ తెలుగులో ఎప్పుడు బిజీ అవుతారనేది చూడాలి. మరోవైపు బరువు తగ్గడం మీద కూడా ఫోకస్ చేస్తుంది ఈమె. అది అంత ఈజీగా అయ్యే పని కాదు అని తెలుసు, కానీ హీరోయిన్ అన్న తర్వాత ఆమెకు ఎలా తగ్గాలి, ఎలా పెరగాలి అనేది బాగా తెలుసు. ప్రస్తుతం ఇదే పని మీద బిజీగా ఉంది నివేద థామస్.